నిరుద్యోగులు ఉచిత కోచింగ్ను సద్వినియోగం చేసుకోవాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్లో ఎమ్మెల్యే నిధులతో నియోజకవర్గ నిరుద్యోగులకు ఉచిత కోచింగ్ను అందించడం జరుగుతుందని, ఈ కోచింగ్ ద్వారా పోటీ పరీక్షలకు ధీటుగా కోచింగ్ను సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి పోటీ సమ పోటీ పరీక్షలకు విద్యార్థులు సరిఅయిన కోచింగ్ను ఇచ్చి వారికి ఉద్యోగం కల్పించే విధంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కోచింగ్ సెంటర్ను మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యా విద్యార్థులకు మంచి కోచింగ్ను అందించాలని కోరారు.
మీకోసం హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చదువు చెప్తా ఉన్నారు కాబట్టి మీరు మిస్ కావద్దు. నోట్సెస్ కూడా మంచిగా రాసుకోండి. వాళ్ళు పెట్టే టెస్ట్లలో, ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యి వచ్చి పార్టిసిపేట్ చేయండి. ఆషామాషిగా తీసుకోకండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుందో అట్లా ఇక్కడ టెస్ట్ జరుగుతుంది. మీకు ప్రాక్టీస్ అవుతుంది. మీకు మీరు ఎక్కడ ఉన్నారనేది కూడా మీకు అర్థమవుతుంది. మీరు కాంపిటేటివ్లో ముందంజలో ఉన్నారా లేదు ఇంకొద్దిగా శ్రమ పడాలనా, ఆ టెస్ట్ రిజల్ట్స్ తోటి మీకు అర్థమవుతుంది, అవగాహన వస్తుంది.
తర్వాత ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ మా రియాజ్ గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ కోసం తెలంగాణ వాళ్ళు పెట్టే ఒక ఇన్స్టిట్యూట్ ఉండాలి అని చెప్పి దాదాపుగా నాలుగు సంవత్సరాల క్రితం వాళ్ళు మొదలుపెట్టిండ్రు. అప్పుడు దాని వెనుక కూడా నేను దాన్ని ప్రోత్సాహం ఇచ్చి మొదలు పెట్టించిన. లక్షలాది మంది తెలంగాణ విద్యార్థులు ఇప్పుడు దాంట్లో క్లాసెస్ ఫ్రీగా చూస్తూ ఉన్నాం. మీరు కూడా దాని దాంట్లో రకరకాల సబ్జెక్ట్ మీద తెలంగాణ హైదరాబాద్లోనే బెస్ట్ టీచర్స్ తోటి చాలా టాపిక్స్ మీద దాంట్లో క్లాసెస్ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే ఎగ్జామ్స్ వస్తుంటాయో దాని మీద క్లాసెస్ నడుస్తూ ఉంటాయి. దాన్ని కూడా మీరు రెగ్యులర్గా చూస్తుండండి. ఏమైనా ప్రత్యేకమైన సమాచారం పిల్లలకి ఇవ్వాల్సి వస్తే, స్టూడెంట్స్కి ఇవ్వాల్సి వస్తే దాని ద్వారా డాక్టర్ రియాజ్ గారు, ఇతర లెక్చరర్స్ ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇస్తాం. కాబట్టి ఇప్పటి ఈ రోజు నుంచి క్లాసెస్ మొదలైతే టైం టేబుల్ వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. దాన్ని బట్టి ఏ రోజు ఏ సబ్జెక్ట్ ఉంటుంది, ఎప్పటి నుంచి ఏ టైం వరకు ఉంటుంది అనేది మీకు అందరికీ కూడా వాట్సాప్లలో షేర్ చేస్తారు, ఇక్కడ కూడా షేర్ చేస్తారు. మీరు మార్నింగ్ వచ్చి భోజనం ఇంట్లో నుంచే టిఫిన్ తీసుకొని తీసుకొచ్చుకుంటే మధ్యలో బ్రేక్ ఉంటుంది, ఇక్కడే లంచ్ చేసుకోవచ్చు. మళ్ళీ కూర్చొని ఈవినింగ్ దాకా క్లాసెస్ మీరు వినొచ్చు. ఈ అవకాశాన్ని మరొకసారి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఇది సాధ్యపడడానికి సహకరించిన ప్రతి ఒక్క మిత్రులకు, మన కలెక్టర్ గారికి, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ అంబేద్కర్ కళాభవన్ మనకి ఇచ్చి మీ కార్యక్రమాలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చి మీ అందరూ కూడా ఇంత చక్కగా ఇక్కడ ఫ్యాన్ల కింద కూర్చునే అవకాశం, వెసులుబాటు మన కలెక్టర్ గారు, సోషల్ వెల్ఫేర్ డీడీ గారు ఉన్నారా? సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, మిగతా అధికారులు వాళ్ళందరూ కూడా తమ వంతు సహకారం అందిస్తూ ఉన్నారు. కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్. మా మహబూబ్ నగర్ నుంచి అత్యధికంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చినా కూడా మన మహబూబ్ నగర్ పిల్లలు అత్యధికంగా దాంట్లో ఉండాలి, ఉత్తీర్ణులు కావాలన్న ఉద్దేశంతో ఈ కోచింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. రీసెంట్గా మీరు చూసి ఉంటారు, మన మహబూబ్ నగర్ పట్టణం నుంచే నలుగురు ఐదుగురికి గ్రూప్ వన్లో వచ్చింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. ఇంకా అమ్మాయిలు కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు హైదరాబాద్ వెళ్ళి కోచింగ్ తీసుకోవాలంటే సాధ్యపడకపోవచ్చు. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కోచింగ్ని మీకు అడ్వాంటేజెస్గా మలుచుకొని మీరందరూ ఏదో ఒక జాబ్లో సెటిల్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిగతా కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడికి వచ్చిన లెక్చరర్స్ కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాం. మేము కింద కూర్చుంటాం.